ద్వాపరయుగములో మార్గశిర మాసం శుక్లపక్ష ఏకాదశి రోజున కురుక్షేత్ర యుద్ధభూమిలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి భగవద్గీతను బోధించాడు అని మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది. కావున మార్గశిర మాసములో వచ్చేటటువంటి శుక్లపక్ష ఏకాదశి గీతా జయంతిగా మనమందరం కూడా జరుపుకుంటాం. విశేషముగా మన జన్మ కర్మ సిద్ధాంతాన్ని బోధించడం ద్వారా అర్జునుడిలో మనోబలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచినటువంటిది భగవద్గీత. కఠిన పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలో, ప్రతికూల సమయాల్లో కూడా విజయం సాధించడం ఎలాగో వివరించాడు శ్రీకృష్ణ పరమాత్మ. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. విశేషముగా ఇవి మనిషి జీవితానికి సరిపడా జ్ఞానాన్ని కూడా అందిస్తాయి, జీవితంలో సానుకూలతను కలుగజేస్తాయి. అటువంటి భగవద్గీతను మనము గీతా జయంతి రోజున శ్రీకృష్ణ పరమాత్మకు ప్రీతికరముగా పారాయణ చేయడం సకల శుభదాయకం. భగవద్గీతకి ఎంతటి ప్రాధాన్యత ఉన్నది అంటే, భగవద్గీతలో వచ్చేటటువంటి మొట్టమొదటి శ్లోకమే భగవంతుడు ధర్మం గురించి వివరించాడు. ధర్మము ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పకుండా శ్రీకృష్ణ పరమాత్ముడు ఉంటాడు అని శాస్త్రవచనం. ఎలాగా అనగా మొదటి శ్లోకాన్ని మనం తీసుకుంటే, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ అనగా ధర్మమైనటువంటి క్షేత్రము అని. భగవంతుడు ధర్మానికి ఎంతటి ప్రాధాన్యత ఇచ్చాడు అనేటటువంటిది భగవద్గీత నుంచి మనం నిదర్శనంగా తీసుకోవచ్చు. అటువంటి గీతా జయంతి రోజున ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు ఒక అధ్యాయము లేదా కనీసము ఒక శ్లోకాన్నైనా కూడా పారాయణ చేయండి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి అనుగ్రహాన్ని పొందండి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మికపరమైన విషయముల కొరకు మన భక్తి సాధనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయడం ద్వారా ఇటువంటి మంచి ఆధ్యాత్మికపరమైన విషయములు ఇంకా చాలామందికి తెలియబడతాయి.